ఇది మీ కాయిన్ గురించి తెలుసుకోండి సిరీస్ 2. 1919 నాటి 8 అణాల ఐదవ జార్జ్ చక్రవర్తి బొమ్మ ఉన్న నాణెం. అతను పరిపాలించిన 1910, 1936 కాలం నాటిది. ఈ నాణ్యానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో అత్యవసర నాణ్యంగా ముద్రించబడింది. అప్పటి వరకు ఉన్న వెండి అర్ధ రూపాయి నాణ్యానికి బదులుగా రాగి నికలు ధాతువుతో ఈ 8 అణాల నాణ్యాన్ని ప్రవేశపెట్టారు. యుద్ధ సమయం కాబట్టి వెండి నాణ్యానికి తగిన నిధులు లేక ఈ రాగి నికలు నాణ్యాన్ని ప్రవేశపెట్టారు. ఇది యుద్ధకాలం నాటి ఎమర్జెన్సీ నాణ్యం. కానీ వెండి నాణ్యం నుండి కాపర్ నికెల్ నాణ్యానికి మారటాన్ని ప్రజలు తిరస్కరించారు. అందువల్ల 1919, 1920 రెండు సంవత్సరాలు మాత్రమే బొంబాయి మరియు కలకత్తా ముద్రణాలయాల ద్వారా ముద్రించబడింది. తరువాత ఈ నాణ్యాన్ని వెనక్కి తీసుకొని 1924లో పెద్ద ఎత్తున కరిగించారు. కరిగించటాన్ని తప్పించుకున్న కొన్ని నాణేలు మాత్రమే ఇప్పుడు మిగిలి ఉన్నాయి. మొత్తం 54 లక్షల నాణేలు ముద్రిస్తే వాటిలో 1-2% మాత్రమే ఇప్పుడు మిగిలి ఉన్నాయి. దీనికి ఉన్న ప్రత్యేక చరిత్ర వల్ల ఈ నాణ్యం అరుదైనదిగా, విలువైనదిగా ఉన్నది. ఇది బ్రిటిష్ కాలం నాటి నాణ్యం. బరువు 7.77 గ్రాములు, వెడల్పు 26 ఎంఎం, మందం 1.8 ఎంఎం, సాదా అంచు, గుండ్రంగా ఉంటుంది.